Total three hundred farm capacity farm. ఇప్పటికైతే సోఫా మా దగ్గర టూ రెండు వందల buffalos ఉన్నాయి.
ఓకే.
సో దీనికి ఇది నా ఇక్కడ నాలుగు ఎకరాల్లో ఉంటుంది. మొత్తం ఫామ్ వచ్చేసి ఇరవై ఎకరా ఇరవై రెండు ఎకరాల్లో ఉంటుంది.
ఇక్కడ మీకు ప్యాకేజ్ ఎంత ఉండే అన్న ఇయర్లీ మీ శాలరీ?
రిటైర్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ నా శాలరీ రెండు కోట్ల చిల్లర ఉండేది పర్ యానం.
రెండు కోట్ల చిల్లర ఉందా లేదా?
Market hundred percent. ఇప్పుడు ఒకప్పుడు పల్లెటూరులో నేను అమెరికాకి వెళ్ళే ముందు పది సంవత్సరాల క్రితం చేసినప్పుడు ప్రతి పల్లెటూరులో బర్రెలు ఉండేవి, చాలా మిల్క్ అక్కడ వచ్చేది.
అవును.
ఇప్పుడు ఏ పల్లెటూరు చూసినా బర్రెలు లేవు, మిల్క్ షార్టేజ్ ఉంది. మనం స్వచ్ఛమైన మిల్క్ ఇస్తే తీసుకోవడానికి జనాలు రెడీగా ఉన్నారు. కొత్త కూర్చునే వాళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తాను. హైదరాబాద్ మార్కెట్లో చాలా మోసాలు ఉంటాయి. ఈ రోజుల్లో అయితే మన హర్యానాని హర్యానా యానిమల్స్ అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ నుంచి మహారాష్ట్ర, గోడేగావ్, నాగపూర్ ఇక్కడ నుంచి తీసుకొచ్చి కూడా లోకల్ బర్రెలు తీసుకొచ్చి కూడా హర్యానా బర్రెలు అని చెప్పి మోసం అమ్ముతున్నారు. మార్నింగ్ మిల్కింగ్ తీయరు, ముందు రోజు ఈవినింగ్ కూడా మిల్కింగ్ తీయరు. సో దానివల్ల అడ్డర్ ఇంత వస్తుంది. వాళ్ళు ten litres twelve litres per time అని చెప్తారు. ఆ రోజు పిండి చూపిస్తే ట్వెల్వ్ లీటర్స్ టెన్ లీటర్స్ వస్తాయి. బట్ అది యాక్చువల్గా వచ్చేసి ఫోర్ ఫైవ్ లీటర్స్ కూడా ఇవ్వదు.
ఆయన ఈరోజు వీడియో వచ్చేసి మీరు తమ్నేల్లో చూసి ఉంటారు. సో టూ హండ్రెడ్ కెపాసిటీతో రన్ చేసే buffalo farm దగ్గర మనం ఉన్నాం. ఇది కెపాసిటీ చూసుకుంటే త్రీ హండ్రెడ్ కెపాసిటీ అనమాట. చాలా పెద్ద ఫాము. సో నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ వీడియోస్ నేను తీయగలుగుతా. ఎవరి దగ్గరికి వెళ్ళినా మీకు ఎంతమంది సబ్స్క్రైబర్లు అని అడుగుతారు. సో నాకు ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉంటే అట్లా ఇట్లాంటి ఇంకా పెద్ద పెద్ద షెడ్లు తీయగలుగుతా. ఆల్మోస్ట్ నాకు ఇది ఈ ఫామ్ దగ్గర రావడానికి నాకు సిక్స్ అవర్ జర్నీ పట్టింది. బైక్ పైన వచ్చిన నాకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. జస్ట్ మీకోసమే నేను ఈ వీడియో తీస్తున్నా. నాకు ఈ వీడియో నుంచి యూట్యూబ్లో పెట్టినా అంత ఎక్కువ డబ్బులు ఏం రాదు, ఇది ప్రమోషన్ కూడా కాదు. జస్ట్ మీకోసం మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని వచ్చిన. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తే మనోడు వర్తబుల్ కంటెంట్, మంచి కంటెంట్ ఉందంటేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆయన ముందుగా మీ పేరు, మన షెడ్ లొకేషన్ అన్న.
నా పేరు సతీష్ రావు, మాది nature dairy farm, Velthurapalli village, Mulugu district.
ఇప్పుడు నార్మల్గా నేను చాలా ఫార్మ్స్ విజిట్ చేసిన, buffalos కానీ కౌస్ కానీ, ఇంత కెపాసిటీ నేను చూడలేదు. నార్మల్ ఇక్కడ ఎంత కెపాసిటీ ఉంటుంది, షెడ్ కెపాసిటీ ఎంత, మీ ఇప్పుడు గ్రాస్ కానీ మొత్తం ఎంత ఎంత ఏరియాలలో ఉందన్న?
మాది total three hundred farm capacity farm. ఇప్పటికైతే సోఫా మా దగ్గర టూ రెండు వందల buffalos ఉన్నాయి.
ఓకే.
సో దీనికి ఇది నా ఇక్కడ నాలుగు ఎకరాల్లో ఉంటుంది. మొత్తం ఫామ్ వచ్చేసి ఇరవై ఎకరా ఇరవై రెండు ఎకరాల్లో ఉంటుంది. పచ్చిగడ్డి అవన్నీ కోసం dairyfarm కోసం ఉంటుంది.
ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి మీరు ఎన్ని ఇయర్స్ ఎన్ని మంత్స్ అయిందన్న వచ్చేసి?
నేను రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం జనవరిలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది.
అంత ముందుకు ఏం చేసేవారు?
నేను ఇక్కడ ఎన్ఐటి వరంగల్లో చదువుకుని యూఎస్కి వెళ్ళాను. యూఎస్లో టెన్నెస్సీ స్టేట్ యూనివర్సిటీలో మాస్టర్ చేశాను. మాస్టర్ చేసిన తర్వాత ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు job కూడా చేశాను. నేను అక్కడ స్టేట్ యూనివర్సిటీలో గవర్నమెంట్ ఫండింగ్తో, అమెరికన్ గవర్నమెంట్ ఫండింగ్తో అక్కడ మాస్టర్ చేశాను. నా కాలేజ్ ఫీజు నలభై ఎనిమిది లక్షలు ఉండేది. నలభై ఎనిమిది లక్షలు అమెరికన్ గవర్నమెంట్ పే చేసింది. నాకు monthly one lakh thousand one lakh dollars వాళ్ళు స్టైపెండ్ కూడా ఇచ్చారు.
ఓకే. అక్కడ మీకు ప్యాకేజ్ ఎంత ఉండే అన్న ఇయర్లీ మీ శాలరీ?
నేను రిటైర్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ నా శాలరీ రెండు కోట్ల చిల్లర ఉండేది పర్ యానం.
రెండు కోట్ల చిల్లర. ఇప్పుడు అంత శాలరీ వదిలిపెట్టుకొని ఈ ఫీల్డ్లోకి రావడానికి కారణాలు ఏమన్నా?
అంటే కరెక్ట్ రీజన్ చెప్పాలంటే బ్రో, అది అమెరికా మన దేశం కాదు. సొంత మన సొంత దేశానికి వచ్చి మన సొంత విలేజ్లో ఏదైనా ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేసుకుని ఒక ఇరవై ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ హ్యాపీగా తల్లిదండ్రుల ముందు ఉండొచ్చు కదా అనే ఉద్దేశంతో ఆలోచించినప్పుడు dairyfarm పెడదామని ఆలోచించి దాని మీద రీసెర్చ్ చేయడం జరిగింది. ఒక ఐదారు సంవత్సరాలు రీసెర్చ్ చేసి దానికోసం కావాల్సినంత ల్యాండ్ తీసుకొని కావాల్సినంత నాలెడ్జ్ గెయిన్ చేసి అప్పుడు నేను ఇండియాకి వచ్చి దాన్ని ప్లాన్ చేసి చేసుకున్నా.
ఉమ్.
పర్మనెంట్ ఇండియాకి వచ్చేసాను.
ఇప్పుడు మామూలుగా ఈ షెడ్ చూసినా ఏదో పెద్ద ఫ్యాక్టరీ ఉన్నట్టుంది అన్న. ఇప్పుడు ఇంకో పక్కకు ఇంకో షెడ్ కూడా ఉంది. నార్మల్గా నీకు ఇన్వెస్ట్మెంట్ ఏంది మనకు యానిమల్స్తో ఈ షెడ్తో అంతా ఇంక్లూడ్ చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉండొచ్చు? ఈ త్రీ హండ్రెడ్ కెపాసిటీ ఇప్పుడు మన దగ్గర టూ హండ్రెడ్ ఉన్నాయి కదా, దాన్ని
ఓన్లీ షెడ్లు యానిమల్స్ వీటన్నిటి వరకే నాకు ఐదు ఐదున్నర కోట్ల వరకు అయింది. ఐదున్నర కోట్ల వరకు.
ఐదున్నర కోట్ల వరకు అయ్యి. ఉమ్.
ఈ రోజుల్లో మీకు తెలుసు ఏ యానిమల్ కొనాలన్నా కూడా కనీసం లక్ష నలభై వేలు లక్ష యాభై వేలు లేకుండా అవుతుంది. ఓన్లీ నాకు buffalos వరకు మూడు కోట్ల చిల్లర అయింది. ట్రాన్స్పోర్టేషన్ హర్యానాకి వెళ్ళడం, అక్కడి నుంచి తీసుకెళ్ళడం మూడు కోట్లు ఇరవై లక్షలు, మూడు కోట్ల ముప్పై లక్షల వరకు అక్కడ షెడ్లు, వీటికి మట్టి పోయిన ఫెన్సింగ్, అలాంటి లేబర్ రూమ్లు ఇవన్నీ కలిపేసి నాకు ఐదు కోట్ల చిల్లర అయింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఊర్లో ఉండే వాళ్ళకి ఎట్లుంటుంది అన్న అంటే dairyfarm పెట్టాలంటే వాళ్ళకంత స్ట్రగుల్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఊర్లో వర్క్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. అట్లాంటి మీరు అంత పై స్థాయి వరకు చదివి వన్ క్రోర్ టూ క్రోర్ ఇప్పుడు మన ప్యాకేజ్ అన్న అంత తక్కువ కాదు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఈ buffalos పెట్టాలన్నప్పుడు ఇంత కెపాసిటీతో వేసినప్పుడు మీరు ఎంత రీసెర్చ్ చేసి ఉంటారు, మీకు ఎంత అవగాహన అదంతా?
నేను చాలా రీసెర్చ్ చేశాను. నేను పెద్ద పెద్ద చదువులు చదువుకున్నప్పుడు కూడా మాది పల్లెటూరే. చిన్నప్పటి నుంచి బర్రెలు, మన కుటుంబంలో బర్రెలు అనేది కామన్, బర్రెలు ఆవులు ఉంటాయి కదా.
ఓకే.
నాకు చిన్నప్పటి నుంచి బర్రెలు తెలుసు, మన పాలు పెట్టుకోవడం కూడా తెలుసు. దాని తర్వాత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాను. అక్కడికి వెళ్ళాక కూడా సరే ఇది మనం ఉండలేము ఇక్కడ, మనం కాదు, మన పల్లెటూరుకి వెళ్ళి మన ఊర్లో ఏమైనా చేసుకుందాం, పెద్ద ఎత్తున చేసుకుందాం, ముప్పై నలభై మందికి ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చినప్పుడు దీని మీద చేశాను. ఒక ఆరు ఏడు సంవత్సరాలు రీసెర్చ్ చేశాను.
ఉమ్.
రీసెర్చ్ చేసిన తర్వాత తరోలీ రీసెర్చ్ చేసిన తర్వాత వచ్చాను. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిస్థితులు ఇబ్బందులు ఉంటాయి కానీ బాగుంది, మనం మేనేజ్ చేస్తూ చేయించవచ్చు.
ఇప్పుడు మామూలుగా ఇక్కడికి వచ్చినాక నీకు అంటే జాబ్కి బిజినెస్కి డిఫరెన్స్ చాలా మందికి ఉంటుంది కానీ ఎవరికైనా బిజినెస్ చేయాలంటారు. ఇప్పుడు మీరు అంత పెద్ద ప్యాకేజ్ కాబట్టి మీ మీకు కూడా ఉంటుంది. మీరేం డిఫరెన్స్ చూసారు అన్న జాబ్కి బిజినెస్కి రెండింటికి?
జాబ్ అనేది కంఫర్టబుల్ లైఫ్ బ్రదర్, ఎందుకంటే ప్రతి నెల మంత్ తిరిగే వరకు డబ్బులు వస్తాయి.
ఉమ్. అంతే.
బట్ లిమిటెడ్గా వస్తాయి, ఎంతవరకు వస్తాయి మంత్ వస్తాయి.
ఉమ్. అవును.
బిజినెస్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి, చాలా ధైర్యం, మనల్ని మీద మనకు చాలా నమ్మకం ఉండాలి.
ఉమ్.
నన్ను నేను నమ్ముకున్నాను, బిజినెస్ పెట్టుకున్నాను. చాలా ఇబ్బందులు ఉంటాయి. మండే రోజు చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది, మన అకౌంట్లో యాభై లక్షలు పడతాయి. ట్యూస్డే రోజు చూస్తే మన అకౌంట్లో ఐదు పది లక్షలు నెగిటివ్లో కూడా ఉంటాయి.
ఉమ్.
ప్రతిరోజు డే టు డే రొటేషన్ నడిపించడం చాలా కష్టం అవుతుంటాయి. బట్ మనం మేనేజ్ చేసి ముందు స్థాయికి వెళ్ళాలంటే ఆ విధంగా కష్టపడాల్సి ఉంటుంది.
అవును. ఉమ్.
ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మనం ఇట్లా అట్లీస్ట్ ఈ రోజు నా దగ్గర థర్టీ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు, థర్టీ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాం, అది కూడా హ్యాపీ. నా జాబ్ చేసినప్పుడు నేను ఒక దగ్గర వర్క్ చేస్తుండేవాడిని, ఇప్పుడు నేను నా ఒక ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నా, అది చాలా అన్నిటికంటే ఎండ్ ఆఫ్ the day అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు.
అంతే. ఉమ్. అవును. ఇప్పుడు మనం స్టార్ట్ చేసినప్పుడు కూడా మనం కౌస్తోని బఫెలోస్తోని కూడా స్టార్ట్ why మీరు బఫెలో చూస్ చేయడం చూస్ చేసుకోవడానికి?
అంటే సాంప్రదాయబద్ధంగా కొన్ని వందల సంవత్సరాలు చూసుకున్నా కూడా మన telugu రాష్ట్రాల్లో బర్రెపాలే తాగుతాయి.
అవును.
మన దగ్గర ఆవు పాలు తాగరు, చాలా రేర్గా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా ఆవు పాలు తాగరు. సో బర్రెపాలు తాగుతారు కాబట్టి బర్రె మన దగ్గర మార్కెట్ బర్రెపాలకు ఉంది కాబట్టి బర్రెపాలు చూస్ చేసుకున్నాడు. కౌ పాలు మన కౌస్ చూస్ చేసుకోవడానికి రీజన్ వాళ్ళు డైరీకి వస్తారు.
ఉమ్.
నాకు డైరీ చూస్ డైరీకి పోయాలి, దీన్ని ఎలా చేయాలని కూడా బర్రెపాలతో మొదలు పెడదాం, మార్కెట్ మీద ఫోకస్ చేసి మార్కెట్ చేంజ్ చేసుకుందాం, దీన్ని చేసి ఒక ఫామ్ లాగా కాకుండా ఒక కంపెనీలా ఎస్టాబ్లిష్ చేసి దీన్ని ఒక స్థాయికి తీసుకెళ్దాం, మన ఓన్గా మార్కెటింగ్ చేసుకునే ఉద్దేశంతో మేము dairyfarm పెట్టడం జరిగింది, buffalos పెట్టడం జరిగింది.
ఉమ్.
buffalos పెట్టినా కూడా ఇప్పుడు ఈ రోజు కూడా నాకు సొంతంగా నాలుగు అవుట్లెట్ ఉంటాయి. నా ఓన్ మిల్క్ మొత్తం మా ఫామ్ నుంచి వచ్చే మిల్క్ మొత్తం మేమే ఓన్గా సేల్ చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఇంకోటి ఏంటన్నా అంటే నేను ఒక సాటి ఫార్మర్ ఉన్నప్పుడు నాకు ఈ ఫీల్డ్లోకి రావాలని మీరు ఇందులోకి వచ్చారు కాబట్టి నేను స్టార్టింగ్ దేని దేని గురించి తెలుసుకోవాలి, నాకు ఎక్కువ ఏ దేని గురించి తెలుసుకోవాలి, మీరు దేని గురించి తెలుసుకోరు?
ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ మనం షెడ్లు వేసే విధానం దగ్గర నుంచి నాలెడ్జ్ ఉండాలి. మనం ఏ డైరెక్షన్లో వేస్తున్నాం, గాలి ఏ డైరెక్షన్లో వస్తుంది, వర్షం ఏ డైరెక్షన్లో వస్తుంది, మోస్ట్ ఆఫ్ the time మనం పచ్చిగడ్డి ఏ టైంలో వేసుకుంటాం, ఎండుగడ్డి ప్రొక్యూర్ చేసుకున్నామా లేదా, చేసుకున్న తర్వాత యానిమల్స్ ఎప్పుడు తీసుకొచ్చుకోవాలి, ఏ టైంలో ధర ఎక్కువ ఉంటుంది, ఏ టైంలో ధర తక్కువ ఉంటుంది, మార్కెట్ కూడా మనకి ఏ టైంలో మార్కెట్ గ్రాప్ చేయొచ్చు, పాల మార్కెట్ని ఏ టైంలో తక్కువ ఉంటుంది. సో చేసుకున్న తర్వాత ఇవన్నీ రీసెర్చ్ చేసిన తర్వాత ఇప్పుడు నాది టూ హండ్రెడ్ యానిమల్స్ కెపాసిటీ. అలా నేను టూ హండ్రెడ్ యానిమల్స్ ఒక వారం రోజుల్లో నెల రోజులు తీసుకురాలి. ఫస్ట్ థర్టీ యానిమల్స్ తీసుకొచ్చా, అవి సెట్ అయినాక నాకు పాల మార్కెట్ పెరిగినా కొద్దీ మళ్ళీ ఒక నెల వరకు మళ్ళీ ఒక ఇరవై, అలా ప్రతి నెల పెంచుతూ పెంచుతూ ఈ రోజు వరకు ఎనిమిది వందల లీటర్ల చిల్లలు అవుతున్నాయి. మాది టూ హండ్రెడ్ యానిమల్ కెపాసిటీ. దానిలో అలానే మాది టూ హండ్రెడ్ యానిమల్స్ మొత్తం మిల్క్ యానిమల్స్ లేవు, దానిలో హండ్రెడ్ యానిమల్ వరకు ప్రెగ్నెంట్ యానిమల్స్ ఉంటాయి.
ఇంకోటి అన్న, ఇప్పుడు ఇంత ఇప్పుడు త్రీ ఇప్పుడు ఫైవ్ సిక్స్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ అన్న అంత ఈజీ కాదు కదా. అంటే బ్యాంక్ నుంచి ఏదన్నా లోన్ తీసుకురా, ఓన్లీ మీ ఓన్ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేశారు?
లేదు నేను నా ఓన్ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ల్యాండ్స్ తీసుకున్నాను, డైరీ కావాల్సిన పచ్చిగడ్డి కోసం ల్యాండ్స్ తీసుకున్నాను.
ఓకే.
నేను తర్వాత ఆ ల్యాండ్స్ చూపించి నా ప్రొఫైల్ చూపించి బ్యాంక్ వాళ్ళ ఇరవై రెండు గడ్డి కోసం ఇరవై రెండు ఎకరాల ల్యాండ్, నేను ఇరవై రెండు ఎకరాలు కొన్నాను.
ఎన్ని ఎకర్స్ ల్యాండ్ ఉందన్న గ్రాస్కి?
ఇప్పుడు సూపర్ నాపియర్ రెండు ఫోర్ జీ బుల్లెట్ పెట్టాను.
ఏం పెట్టారు అందులో?
ఇప్పుడు బిల్డ్ తర్వాత అన్ని అన్ని విధాలు మంచిగా సరిపోతుంది.
ఓకే, సూపర్ నేపియర్ ఫుడ్ మంచిగానే అన్నిటికీ సరిపోతుంది. నార్మల్ ఇప్పుడు టెన్ యానిమల్స్కి ఇప్పుడు టెన్ టెన్ బఫెలో చూసుకుంటే ఎన్ని ఎంత
యావరేజ్గా ఒక ఎకర్తో చేయొచ్చు, ఒక ఎకర్కి అయితే సరిపోతుంది, హ్యాపీగా సరిపోతుంది.
ఒక ఎకర్కి టెన్ యానిమల్స్ సరిపోతుంది.
వంద యానిమల్స్ ఉన్నాయంటే పది ఎకరాలతో సరిపోతుంది. రెండు వందల యానిమల్స్కి నీకు పదిహేను నుంచి ఇరవై ఎకరాలు హ్యాపీగా సరిపోతుంది.
ఇప్పుడు లోన్ గురించి
లోన్ గురించి నేను అదే తర్వాత ఇరవై రెండు ఎకరాల భూమిని నా ప్రొఫైల్ చూపించి బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా ప్రజెంటేషన్ చేసి నేను ఇలా పెట్టబోతున్నాను, దీని ఒక లాంగ్ టర్మ్లో నా వ్యూ ఎలా ఉందో అని చూపించేస్తే నా విజన్ చూసి వాళ్ళు సంభవం వాళ్ళు ఇంప్రెస్ అయ్యారు. ఇంప్రెస్ అయ్యి నాలుగు కోట్లు శాంక్షన్ చేశారు.
అంటే మామూలుగా ఇది ఏదైనా స్కీమ్కి సంబంధించిన మొత్తం?
స్కీమ్ ఏమి ఉండదు, మనం నార్మల్గా ఇది business commercial loan, commercial loan తీసుకున్నట్లయితే కొన్ని స్కీమ్లు ఉంటాయి, వాటికి అప్లై చేసుకోవాలి. అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్లో కానీ స్టేట్ మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ లార్జ్ స్కేల్కి ఎటువంటి స్కీమ్స్ లేవు.
ఓకే, మొత్తం లోన్ తీసుకొని ఓన్గా చేసుకుంటారు.
అవును, మొత్తం మొత్తం లోన్ తీసుకొని ఓన్గా చేస్తున్నాం. అవును,
ఇప్పుడు మెయిన్గా ఏందన్నా అంటే బ్రీడ్ సెలెక్షన్. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఇన్ని ఇప్పుడు టూ హండ్రెడ్ యానిమల్స్లా మీరు ఎన్నెన్ని బ్రీడ్లు మెయింటైన్ చేస్తారు? పర్టికులర్గా ఆ బ్రీడ్లో తీసుకోవడానికి రీజన్స్ ఏమున్నాయి?
మన దగ్గర ఒక ఆరేడు రకాల బ్రీడ్స్ ఉన్నాయి.
ఓకే.
ముర్రా ఉంది, బన్నీ ఉంది, జాఫరాబాదీ ఉంది, మినీ ఉంది, బూరి ఉంది, మేసానా ఉంది. మన దగ్గర పంచకళ్యాణి, మన ఈ బ్రీడ్లో ఒక ఆరేడు బ్రీడ్లు ఉన్నాయి. మేసానా బ్రీడ్ ఉంది, నాగపూర్ మన నాగపూర్ వాళ్ళది ఒక ఆ బ్రీడ్ ఉంది. మేజర్ వచ్చేసిందంటే మన దగ్గర ముర్రా బ్రీడ్ ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నా దగ్గర రెండు వందల బర్రెలలో నూట యాభై బర్రెలు ముర్రా బ్రీడే ఉంటాయి.
ముర్రా.
హర్యానా నుంచి తీసుకొచ్చిన ప్యూర్ ముర్రా బ్రీడే ఉంటాయి. ఒక ముప్పై ముప్పై చిల్లర బన్నీ, గుజరాత్ నుంచి తీసుకొచ్చిన బన్నీ బ్రీడ్ ఉంటుంది. ఒక పదిహేను ఇరవై వేల జాఫరాబాద్ బ్రీడ్ ఉంటాయి. కొన్ని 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 మన పంచకళ్యాణి ఇలాంటి ఒక నీలిరావి, మేసానా, బూరి, మన మినీలు ఇలాంటి ఒక పదిహేను ఇరవై వేలు ఉంటాయి.
ఇప్పుడు మీకు ఈ ఈ అన్ని బ్రీడ్లలో పర్టికులర్గా ఈ బ్రీడ్ అనేది నాకు నా వెదర్కి సెట్ అయింది, మనకు సెట్ అయింది అంత దూరం నుంచి అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఒకటే కాకుండా రెండు మూడు.
యాక్చువల్ అలా ఏముండదు బ్రో. ప్రతి యానిమల్ మన దగ్గరికి వచ్చాక సెట్ అవుతుంది. మన వెదర్ సెట్ కాకపోవడం అనేది ఏముండదు, మనం చేసే విధానాన్ని బట్టి ఉంటాయి. ఇక్కడికి వచ్చాక అది పుట్టినప్పటి నుంచి అక్కడ అది గోధుమ గడ్డి తింటుంది, అక్కడ వాళ్ళు పెట్టే దానా వేరు ఉంటుంది, వాళ్ళ మెయింటెనెన్స్ వేరు ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ మనం చేయలేక ఫెయిల్ అవుతుంది తప్ప ఆ విధంగా మనం మెయింటైన్ చేస్తే ప్రతి యానిమల్ సెట్ అవుతుంది.
బట్ ఒక్కొక్క బ్రీడ్కి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు మన ముర్రా ఉందనుకోండి, ముర్రా మంచి బ్రీడ్ యానిమల్, అది చాలా రోజులు ఎక్కువ పాలిస్తుంటుంది, కన్సిస్టెంట్గా సిక్స్ టు ఎయిట్ మంత్స్ పాలిస్తుంది. తొందరగా అది కన్సీవ్ మళ్ళీ ఎదగొచ్చి మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. జాఫరాబాద్ బర్రె చాలా ఎక్కువ పాలు తాగిస్తుంది, ఆల్మోస్ట్ పూటకి ఎనిమిది నుంచి పది లీటర్లు ఇస్తుంది, రోజు పదహారు నుంచి ఇరవై లీటర్ పాలు ఇస్తుంది.
అవును.
బట్ అది ఎక్కువ, దానికి ఫీడింగ్ కూడా ఎక్కువ కావాలి, దాని మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, దాని కాల్షియం అలాంటి డెఫిషియన్సీ ఉంటుంది, వాటిని మనం చూసుకోవాల్సి ఉంటుంది. బన్నీ ఉంటుంది, బన్నీ తక్కువ ప్రైస్ వస్తుంది, ముర్రాతో పోలిస్తే బన్నీ తక్కువ ప్రైస్ వస్తుంది, ఎక్కువ రోజులు పాలు ఇవ్వవచ్చు, ముర్రా ఇచ్చిన రోజులు ఇవ్వకపోవచ్చు. కొన్ని ప్రతి దానికి ఒక అడ్వాంటేజెస్ ఉంటాయి, డిసడ్వాంటేజెస్, అవన్నీ చూసుకుంటా ఆ రేషియోలో మనం తీసుకొచ్చుకుని ఫామ్ రన్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర ముర్రా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ముర్రా వన్ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి మన దగ్గర.
మామూలుగా మిల్క్ కెపాసిటీ ఇప్పుడు యావరేజ్గా చూసుకుంటే ఎంత ఉందన్న మన చేతిలో?
ఈ రోజు మనకు ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉంది, eight twenty litres, eight thirty litres వరకు ఉంది.
యానిమల్ టు యానిమల్ చూసుకుంటే
యానిమల్ టు యానిమల్ చూసుకుంటే నాకు ఇప్పుడు కొన్ని ఎయిట్ మంత్స్ యానిమల్స్ ఉంటాయి, ఎయిట్ మంత్స్ ఓల్డ్ ఇప్పుడు జనవరి తీసుకొచ్చిన ఉంటాయి, ఈ మొన్న తీసుకొచ్చిన ఫ్రెష్ average తీసుకొచ్చిన ఎయిట్ లీటర్స్ ఉంది, eight litres per day ఉంది, eight per day ఉంది.
average eight litres eight litres per day eight litres అయినా తక్కువ ఏం కాదు.
తక్కువే కాదు, ఎయిట్ లీటర్స్ పర్ డే ఉంది. Eight litre minimum six to eight litres లేకపోతే డైరీ నడదు.
eight ఓకే.
ఫోర్ ఫైవ్ లీటర్స్ పెట్టుకుని డైరీ రన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి
ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకు, ఇప్పుడు లైక్ ఇప్పుడు బఫెలోతో స్టార్ట్ చేసుకునే వాళ్ళకు మార్కెట్ ఉందంటారా? చాలామంది అంటే లాస్ అవ్వడానికి కూడా డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి.
చాలా.
మీ మీ ఉద్దేశం ప్రకారం ఇట్లా వెళ్తే ఖచ్చితంగా మార్కెట్ ఉందనేది ఏదో ఒకటి ఉంటుంది, మార్కెట్ ఉందా లేదా?
అండ్ మార్కెట్ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఒకప్పుడు పల్లెటూరులో, నేను అమెరికాకి వెళ్ళే ముందు పది సంవత్సరాల క్రితం చేసినప్పుడు ప్రతి పల్లెటూరులో బర్రెలు ఉండేవి, చాలా మిల్క్ అక్కడ వచ్చేది.
అవును.
ఇప్పుడు ఏ పల్లెటూరు చూసినా బర్రెలు లేవు, మిల్క్ షార్టేజ్ ఉంది. మన స్వచ్ఛమైన మిల్క్ ఇస్తే తీసుకోవడానికి జనాలు రెడీగా ఉన్నారు. సో మిల్క్ నీకు ఖచ్చితంగా మార్కెట్ నువ్వు క్రియేట్ చేసుకోవాలి. మార్కెట్ లోకల్ టౌన్ ఉందా, మీ ఊరు ఉందా, వాటిని చూసుకొని మార్కెట్ క్రియేట్ చేసుకుని చేసేయచ్చు.
కొత్త buffalos తీసుకునే అన్న వాళ్ళు చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. నార్మల్గా సెలక్షన్ తప్పుకోవడమా, మా దూరం పోయి తీసుకోవడం. మీరేం చెప్తారన్న, ఒక ఎంత మిల్క్ ఉన్న యానిమల్కి ఎంత రేట్ పెడితే కరెక్ట్గా దాని గురించి?
టెన్ లీటర్స్ ఇచ్చే బఫెల్ ఉందనుకో బ్రో, ఈ రోజున్న మార్కెట్కి అయితే లక్ష ముప్పై వేల నుంచి లక్ష అరవై వేలు డెబ్బై వేలు డిపెండ్స్ ఆన్ యానిమల్ని బట్టి ఉంటుంది.
ఓకే.
పన్నెండు లీటర్లు ఇచ్చేస్తే లక్ష నలభై లక్ష యాభై వేలు పడుతుంటుంది. ఇంకొక పది పదిహేను రోజులు ఇంకా ధరలు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. వర్షాకాలం పెరిగిన కొద్దీ ధరలు తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
మీరు మామూలుగా ఎట్లా సెలెక్ట్ చేస్తారు అన్న ఒక బ్రీడ్ సెలెక్ట్ చేసినప్పుడు?
మేము ఎక్కువ నమ్మకంతో నిలిపోతుంటాం, మాకు కస్టమర్ బేస్ ఉంది, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటాం, మేము బల్క్లో తీసుకొచ్చుకుంటాం కాబట్టి మాకు మోసపోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే నేను మనీ హాఫ్ మనీ ముందు ఇస్తాను, హాఫ్ మనీ తర్వాత ఇస్తాను. నాకు ఏదైనా యానిమల్కి ఏమైనా అయినా కూడా వాళ్ళు నాకు రిప్లేస్మెంట్ ముందే మాట్లాడుకుని అగ్రిమెంట్ చేసుకున్నాం వాళ్ళతో.
ఇప్పుడు కొత్తగా కొనే వాళ్ళు ఉంటారు కదన్న, వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు? మిస్టేక్స్ బ్రీడింగ్లో సెలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ డీలర్ల దగ్గరికి ఆడ చాలా మోసాలు ఉన్నాయి, నువ్వేం చెప్తావు బెస్ట్గా?
కొత్త కూర్చునే వాళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తాను. హైదరాబాద్ మార్కెట్లో చాలా మోసాలు ఉంటాయి. ఈ రోజుల్లో అయితే మన హర్యానానే హర్యానా యానిమల్స్ అని చెప్పేసి ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ నుంచి మహారాష్ట్ర, గోడేగావ్, నాగపూర్ ఇక్కడ నుంచి తీసుకొచ్చి కూడా లోకల్ బర్రెలు తీసుకొచ్చి కూడా హర్యానా బర్రెలు అని చెప్పి మోసం అమ్ముతున్నారు. అవి లాంగ్ టర్మ్ పాలు ఇవ్వవు, చాలా తక్కువ పాలు ఇస్తాయి. అలాంటి బర్రెలు ఉండడం వల్ల రైతులు కానీ dairyfarm చాలా మంది వచ్చేది ఈ రోజుల్లో చదువుకున్న యువత ఇలాంటి వాళ్ళు వస్తున్నారు, చాలా విధాలుగా లాస్ అవుతున్నారు అన్నట్టు. సో హైదరాబాద్లో చాలా డైరీల పాలు పాలు చూపించే విధానం దగ్గర నుంచి ప్రతిదీ మోసం ఉంటాయి. వాళ్ళు మార్నింగ్ మిల్కింగ్ తీయరు, ముందు రోజు ఈవినింగ్ కూడా మిల్కింగ్ తీయరు.
ఉమ్. ఉమ్.
సో దానివల్ల అడ్డర్ ఇంత వస్తుంది. వాళ్ళు ten litres twelve litres per time అని చెప్తారు.
ఉమ్.
ఆ రోజు పిండి చూపిస్తే ట్వెల్వ్ లీటర్స్ టెన్ లీటర్స్ వస్తాయి. బట్ అది యాక్చువల్గా వచ్చేసి ఫోర్ ఫైవ్ లీటర్స్ కూడా ఇవ్వదు. సో ఆ విధంగా మనం చూసినప్పుడు వాళ్ళు ఏమంటారు, నువ్వు మిల్క్ చూసే తీసుకెళ్ళావు కదా అని లాస్ అవుతున్నాడు. ఆ విధంగా చాలా లాస్ అవ్వాల్సి ఉంటుంది. బర్రెని కొనేటప్పుడు కొంచెం నమ్మకమైన వెండర్ దగ్గర తీసుకోండి. ఏ యానిమల్ కూడా ten litres twelve litres per time అలా చాలా తక్కువ, చాలా రేర్గా జాఫరాబాద్ బర్రెలు అలాంటివి ఇస్తుంది తప్ప ఇదేం కౌ కౌస్ ఇస్తే అలా, కానీ యానిమల్స్ అలా five litres six litres seven litres maximum అలా గ్యారంటీ పెట్టుకోండి.
ఉమ్. నార్మల్గా ఒక ఇప్పుడు మీరు బఫెలో చూసినప్పుడు స్ట్రక్చర్ కానీ అడ్డర్ కానీ చూసి తీసుకుంటారు, అట్లా ఏమేమి చూస్తారు?
స్ట్రక్చర్ అంటే దాన్ని కొమ్ములు, ముర్రా ముర్రా యానిమల్స్ కొమ్ములు, దాని బాడీ టైపు, దాని స్కిన్ టైపు, దాని అడ్డర్ క్వాలిటీ, దా అడ్డర్ ఏ రేంజ్లో ఉంది, షేప్ ఉంది, అందే దాని పాలనారం, ఇవన్నీ చూసి తీసుకుంటాం అన్నట్టు.
ఉమ్. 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 అన్ నార్మల్గా చూస్తే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంటే మనకు నార్మల్గా కొంచెం ఎక్స్పీరియన్స్ తెలిసిపోతుంది.
ఇప్పుడు ఎఫోర్డబుల్, ఇప్పుడు మీరు ఇంత పెద్ద ఫామ్ రన్ చేసినప్పుడు యావరేజ్ ఒక్కొక్క యానిమల్ ఎంత పెట్టి తీసుకోవచ్చు?
నేను నేను జనవరిలో స్టార్ట్ చేశాను. మోస్ట్ ఆఫ్ the animals నేను సమ్మర్లో తీసుకున్నాను. నాకు లక్ష ముప్పై వేలు యావరేజ్ పడింది, లక్ష ముప్పై లక్ష నలభై వేలు.
ఉమ్. ఇప్పుడు ఇన్నిట్లలో మనకు హైయెస్ట్ మిల్కింగ్ ఏది ఉందన్న? ఏ బ్రీడ్ ఉంది?
మా దగ్గర జాఫరాబాద్ ఉంది, ముర్రా ఉంది.
ఎంత ఎంత ఇస్తుంది?
నా దగ్గర ముర్రా నేను నార్మల్ యానిమల్ కూడా నా దగ్గర పద్దెనిమిది లీటర్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి అన్నట్టు.
ఉమ్.
పద్దెనిమిది లీటర్లు ఇచ్చిన జాఫరా జాఫరాబాద్ యానిమల్స్ నాకు యావరేజ్ ఇస్తాయి fifteen litres sixteen litres seventeen litres ఇచ్చారు.
టైం టూ టైమ్స్కి.
ఆ టూ టైమ్స్ కలిపి పర్ డేకి నేను చెప్పేది.
ఇప్పుడు వీటికి మీరు ఫీడ్ ఏం వాడుతున్నారు అన్న?
నేను పత్తి చెక్క వాడతాను, కందిపొట్టు, మినపొట్టు, పెసరపొట్టు వాడతాను, పత్తి చెక్క మన గోధుమ
ఉమ్.
ఇవన్నీ వాడుతుంటారు.
ఇప్పుడు నార్మల్గా చాలామందికి ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఫీడ్ వాడుతున్నామని తెలుసు, కానీ ఇప్పుడు ఆవుకి ఏమేం కావాలి, దానికి మనం ఏమేమి ఇస్తున్నామని చాలామంది తెలియదు.
అంటే నార్మల్గా వీటిని సింప్లిఫై చేసి చెప్పాలంటే బ్రదర్, మనకి ఎలానో ప్రోటీన్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ వస్తాం, వాటికి కూడా అంతే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ఫైబర్ ఎక్కువ ఉండే విధంగా చూసుకోవాలి.
అవును. ఉమ్. ఉమ్.
వాటికి కావాల్సినంత ప్రోటీన్ ఉండాలి. ఆ ప్రోటీన్ ఉంటేనే ఎక్కువ మిల్క్ ఇస్తుంది.
అవును.
మన పాలలో కూడా ప్రోటీన్ ఉండాలి కదా. సో మళ్ళీ కాల్షియం కాల్షియం సప్లిమెంట్స్ రెగ్యులర్ ఇస్తున్నాము, మినరల్ మిక్చర్స్ ఉంటున్నాయి, ఇవన్నీ చూసుకోవాలి. ప్రతిరోజు ఇప్పుడు పది లీటర్ల పాలు ఇస్తుందంటే అది ఎంత లేదన్నా ట్వంటీ థర్టీ గ్రామ్స్ మన కాల్షియం లూజ్ అవుతుంటే మనం రెగ్యులర్ కాల్షియం సప్లిమెంట్స్ ఇవ్వడం ఇలాంటివి చేస్తూ యానిమల్ మెయింటైన్ చేయాలి. యానిమల్ మిల్కింగ్ ఇచ్చే విధానాన్ని కూడా మెయింటైన్ చేసుకుంటుండాలి.
ఉమ్. నార్మల్గా ఇప్పుడు ఫీడ్ ఎంతెంత ఇస్తారు అంటే ఏం చెప్తారన్న మీరు?
మేము పర్ యానిమల్కి ఫోర్ టు ఫైవ్ కేజీస్ ఇస్తాం, మిల్క్ని బట్టి ఉంటుంది. అది హై మిల్కింగ్ అయితే ఇంకొక వన్ టూ కేజీస్ ఎక్కువ ఇస్తాం పర్ టైంకి నేను చెప్పేది.
ఉమ్. ఉమ్.
సో మిల్కింగ్ యావరేజ్ మిల్కింగ్ ఉన్న వాటికి ఫోర్ టు ఫైవ్ కేజీస్ ఇస్తాం. కొన్ని జాఫరాబాద్
మీరు అంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఈ ఫీడ్ వాడి ఈ ఫీడ్ చేంజ్ అయ్యి ఇప్పుడు ఎవరన్నా అదే కంటిన్యూ చేసుకుంటారు, ఏది బాగుంటే ఏది బెస్ట్ అంటే అట్లా పోతూనే ఉంటాం కదా.
అవును అవును అవును.
మీరేం చెప్తారు? నేను స్టార్టింగ్ ఇది ఇది అయితే ఇప్పుడు నాకు బాగుంది అనేలాగా.
నేను ఫస్ట్ నుంచి కూడా అంటే కొంచెం రీసెర్చ్ చేస్తున్నాను, కొన్ని చాలా డైరీలు తిరిగినాను కాబట్టి ముందు నుంచి కూడా ఒక ఆల్మోస్ట్ ఒక రేషియో ఫిక్స్ అయ్యాను అన్నట్టు. పత్తి చెక్క, కందిపొట్టు, మినపొట్టు, పెసరపొట్టు, మన మొక్కజొన్నది, గోధుమవి, ఇవన్నీ ఫిక్స్ అయిన కాబట్టి ఆ రేషియోని బట్టి వాడుతుంటాం.
ఉమ్.
కొన్ని మన పెసరపొట్టు వల్ల ఎక్కువ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి, యానిమల్ బాగా గ్యాస్ ప్రాబ్లం అవుతుందని పెసరపొట్టు ఒకటి తగ్గించడం జరిగింది.
ఉమ్.
సో కందిపొట్టు ఇవన్నీ ఫైబర్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ పప్పుల కంటే ఇప్పుడు మన ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా ఎక్కువ ఉండాలి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ వాడుతుంటాం అన్నట్టు.
ఉమ్. ఇంకా పచ్చిగడ్డి ఎండిగడ్డి ఎట్లా
పచ్చిగడ్డి మన దగ్గర సూపర్ నూపి రెండు ఫోర్ జీ బుల్లెట్ ఉంటాయి, పచ్చిగడ్డి వాడతాం. ఒక ఒక టైం ఒక ఒక రోజేమో మార్నింగ్ అవర్స్లో ఏమో ఎండుగడ్డి వాడతాం, సాయంత్రం అవర్స్లో ఏమో పచ్చిగడ్డి వాడతాం.
ఏ టైం టైంకి వాడతారు?
ప్రతిరోజు ఒక పూట ఎండుగడ్డి, ఒక పూట పచ్చిగడ్డి వాడతాం.
మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు అన్న? అంటే ఏ ఏ టైంకి ఫీడ్ ఇస్తారు, క్లీనింగ్ ఎట్లా, దాని గురించి?
మార్ మాది మార్నింగ్ ప్రతిరోజు త్రీకి లేస్తారు మా వాళ్ళందరూ. త్రీ ఫిఫ్టీన్కి మిల్కింగ్ స్టార్ట్ చేస్తారు.
ఉమ్.
Morning four forty five five వరకు మిల్కింగ్ అయిపోతుంది. మీ మా మా మిల్క్ ప్యాకింగ్ కూడా అయిపోతే ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ వరకు మిల్క్ ప్యాకింగ్ అయిపోతుంది. ఫైవ్ థర్టీ వరకు మా అన్ని అవుట్లెట్స్లో మిల్క్ డెలివరీ చేస్తాం. ప్రతిరోజు మార్నింగ్ మళ్ళీ త్రీకి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈవినింగ్ త్రీకి వాళ్ళకి ఫీడింగ్ కూడా అన్ని అన్ని ఎవ్రీ ట్వెల్వ్ అవర్స్ డిఫరెన్స్లో చేసేస్తుంటాం మనం.
ఉమ్. మామూలుగా ఇప్పుడు ఈ డైరీ, ఇంత పెద్ద dairyfarm అంటే వర్కర్లని చేతిలో పెట్టుకోవడం, గ్రిప్లో పెట్టుకోవడం కూడా చాలా కష్టంగా. అది మీరు వర్కర్ ఇష్యూ ఏమైనా ఫేస్ చేసారా? వాళ్ళది ఎట్లుంటుంది?
ఫార్చునేట్లీ ఇప్పటివరకు అయితే వర్కర్తో ఏం ఇష్యూ ఫేస్ చేయలేదు. మనం ఉండే విధానాన్ని, ఇప్పుడు ఒక్కొక్క డైరీకి ఒక విధానం ఉంటుంది, మనం వాళ్ళతో ఉండే విధానం, వాళ్ళతో వర్క్ చేయించుకునే విధానం అన్నిటికంటే పెద్ద పని ఏంటంటే పని పీపుల్తో పని చేయించడం మన పెద్ద పని, మెయిన్గా ఇంపార్టెంట్ వర్క్ కదా.
ఉమ్.
సో వాళ్ళందరితో పని చేయించుకుంటే నా పని అన్నట్టు. ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇబ్బందులు లేవు, బాగానే పనిచేస్తున్నా. ఎవరైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మా కంపెనీ రూల్స్ ఫాలో అవ్వకపోయినా, మనం చెప్పిన ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోయినా వాళ్ళని మాత్రం వాళ్ళకి ముందే ఒక టెన్ డేస్ ముందు చెప్పేసి వాళ్ళని తీసేస్తాం.
ఉమ్. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇన్ని సిక్స్ మంత్స్ వన్ ఇయర్ జర్నీలా మీరు ఏమైనా చూసిరా? అంటే ఇప్పుడు ఈ తప్పు చేయకుండా ఉండుంటే బాగుండేది, లేదు అరే ఇది ఒకటి మిస్టేక్ చేసిన అనేది ఏదో ఒకటి ఉంటుంది కదా నార్మల్గా, అట్లాంటిది వాళ్ళకి ఏదన్నా అంటే ఫ్యూచర్లో ఉపయోగపడేది.
అవును, యానిమల్ యానిమల్ ప్రతిదీ ఏంటంటే మనకు మిల్క్ బిజినెస్ జరిగేది మిల్క్తో.
ఉమ్.
యానిమల్ మనకి ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day నాకు మిల్క్ వస్తే మిల్క్ వాళ్ళని బిజినెస్ చేస్తారు. సో ప్రాపర్గా బ్రీడ్ లైన్ చూసుకోవాలి. పదివేలు ఎక్కువ పోయినా కూడా మంచి యానిమల్ తీసుకొచ్చుకోవాలి. తక్కువ ధరకు వస్తుంది కదా మామూలు యానిమల్ తీసుకొచ్చుకున్నాను అనుకో ఇబ్బంది పడతాం.
ఉమ్.
ప్రాపర్ బ్రీడ్ లైన్ తీసుకొచ్చుకుంటే మనం నెక్స్ట్ టైం కైనా యూజ్ అవుతుంది, ఎక్కువ రోజులు పాలిస్తుంటుంది, మంచి బ్రీడ్. ఇప్పుడు లక్ష ఇరవైకో లక్షకో లక్ష పదికో లేకపోతే తక్కువ ధరకు వస్తుందని మామూలు బర్రెలు తీసుకొచ్చుకోవడం అంటే పది ఇరవై వేలు ఇరవై వేలు ఎక్కువ పెట్టినా కానీ ప్రాపర్ బ్రీడ్ లైన్ తీసుకొచ్చుకున్నాడు మాత్రం ఎక్కువ రోజులు మనకు ఛాన్సెస్ ఉంటాయి, మంచి అవకాశం ఉంటుంది.
మార్కెటింగ్ ఇప్పుడు ఇది ఇదంతా చూసుకుంటే మనకు మెయిన్ ఇప్పుడు ఈ dairyfarm పెడుతున్నామంటే మనం మిల్కే ఎట్ the rate ఎంత ఎంత ఎండ్లో చూసుకున్నా మిల్క్ సేల్ చేస్తేనే మనకు ప్రాఫిట్.
మిల్క్ మిల్క్ ఎక్కడ సేల్ చేసుకుంటాం అనే దాన్ని బట్టి ఉంటుంది.
అట్లాంటిది ఇప్పుడు మీరు మిల్క్ ఎట్లా సేల్ చేస్తారు, ఇప్పుడు కొత్త వచ్చే వాళ్ళకి ఎట్లా సేల్ చేస్తే బెటర్? ఇది ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా డైరీలకు పోస్తే అసలు ప్రాఫిట్ ఉండదు, అది కౌస్తోనే అయితేనే రన్ అవుతుంది.
అవును, మన
ఇదేంటంటే డోర్ టు డోర్ డెలివరీ, మనం ఓన్గా డెలివరీ చేస్తేనే సక్సెస్ అవ్వగలుగుతాం దీంట్లో. సో మీరు మీరు ఎట్లా చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు దాని గురించి?
నేను ఫస్ట్ నుంచి ఏంటంటే అవుట్లెట్ ప్లాన్తో వెళ్ళాను. మా కంపెనీ అవుట్లెట్స్ ఉంటాయి, మా కంపెనీ అవుట్లెట్స్ ఉంటాయి, మా కంపెనీ ఎంప్లాయీస్ వాళ్ళు ఏంటంటే door to delivery, home delivery ఉంటే షాప్లో కూడా సేల్ చేస్తారంట.
ఓకే,
సో మేము పిండిన పాలు పిండినట్టు పోస్తాం. సో మనకు ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ప్రజల నమ్మకం ఇంపార్టెంట్. వాళ్ళకి పాలు నచ్చినట్టే వాళ్ళు హ్యాపీగా తీసేసుకుంటారు.
అంతే.
అలానే మనం ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఈ రోజు ఇస్తే వాళ్ళకి ఆరు నెలలకు సంవత్సరానికి రియలైజ్ అవ్వరు. మనం పాలు ఇచ్చిన వన్ అవర్ వరకు రిలీజ్ అయిపోతారు. పాలు చిక్క ఉన్నాయా లేదా, మనం ఎటువంటి విధంగా మోసం చేస్తున్నా వాళ్ళకి తెలిసిపోతుంది. పాలు చిక్క ఉన్నాయి, పాలు బాగున్నాయి అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మన కస్టమర్ బేస్ పెరుగుతుంటే పాలు మనకు రెగ్యులర్ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మేము ఫిబ్రవరి పదిహేను తారీఖు నాడు సిక్స్ మంత్స్ కూడా అవ్వట్లేదు, సిక్స్ మంత్స్ ముందు మేము ఒక షాప్ ఓపెన్ చేసాం. ఆ రోజు మాకు పదిహేను లీటర్లు అమ్మేది. ఈ రోజు మేము ఎనిమిది వందల యాభై లీటర్లు మా ఓన్గా మా అవుట్లెట్స్లో మార్కెట్ ఉంది,
మార్కెట్ ఉంది, సేల్ చేస్తారు.
లీటర్?
ఎనభై రూపాయల లీటర్, ఎనభై రూపాయల లీటర్.
ఎనభై రూపాయలు. ఇప్పుడు నార్మల్గా ఒక ఫార్మరు ఎంతకు సేల్ చేసి ఆయనకు ప్రాఫిట్ ఉంటుంది అన్న విధంగా ఏదైనా?
నార్మల్ అయితే తొంభై నుంచి వంద రూపాయలు చేస్తేనే ప్రాఫిట్ ఉంటుంది. ఇప్పుడు ఎనభై రూపాయలు అనేది మాకు వయబుల్ కాదు.
అవును. ఉమ్.
బట్ మనం కొత్తగా వచ్చిన మార్కెట్లో నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ఎనభై రూపాయలు చేస్తున్నాం. తొంభై నుంచి వంద రూపాయలు చేయడం రైతుకు అనుకూలంగా ఉంటుంది.
ఎనభై తొంభై నుంచి
వంద రూపాయలు చేయాల్సిన ఎనభై రూపాయలకైతే డైరీ నడవదు, ఏ డైరీ కూడా నడవదు. ఇంకా చిన్న డైరీలు అయితే అసలు నడవదు. తొంభై నుంచి వంద రూపాయలు ఈ రోజు ఇప్పుడు పత్తి మీకు తెలుసు, పత్తి కాటన్ కేక్ కానీ ధరలు ఏ ఫీడ్ కూడా కింటకు మూడు వేల కంటే తక్కువ లేదు.
ఉమ్. అవును.
పత్తి చెక్క ఈరోజు కాటన్ కేక్ అయితే ముప్పై ఎనిమిది వందలు నాలుగు వేల రూపాయలు.
ఉమ్.
అంతంత దానాలు పెట్టి డైరీని రన్ చేయాలి. బీహార్ ఎంప్లాయీస్ యానిమల్ ఒక్కో దానికి లక్ష నలభై లక్ష యాభై వేలు అంత రేంజ్లో చేయాలంటే ఎనభై రూపాయలకు డెబ్బై రూపాయలు లీటర్ల ఆ రోజు వచ్చే పరిస్థితి. చిక్కటి పాలు కావాలి, జనాలకు కూడా ఆరోగ్యంగా మంచిగా ఉండాలి, మంచి పాలు కావాలంటే మాత్రం ఖచ్చితంగా లీటర్ తొంభై నుంచి వంద రూపాయలు పెట్టాల్సింది. ఇప్పుడు మనం మన వాళ్ళు వైన్ షాప్కి వెళ్ళి ధర అడగకుండా ఎంత డబ్బులైనా పెడుతుంటారు. పాల దగ్గర పెట్టాలంటే మాత్రం ఇబ్బంది పడుతుంటారు. బట్ పాల దగ్గర తొంభై నుంచి వంద రూపాయలు పెడితే చిక్కటి పాలు వస్తాయి.
ఉమ్. ఇప్పుడు ఇన్ని యానిమల్స్కి సెమెన్ వాడుతురా, బుల్ వాడుతురా? ఇప్పుడు సెమెన్ వాడితే ఎందుకు, బుల్ వాడితే ఎందుకు వాడుతురా?
సెమన్ సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది అన్నట్టు. సెమన్ వాడితే అంటే సిక్స్ వాడాం, స్టార్టింగ్లో వాడాం, ఒక టూ మంత్స్ వాడాం.
వాడిర్రు వాడిర్రా? ఉమ్.
వాటి వల్ల యానిమల్ రిపీటెడ్గా మళ్ళీ హీట్కి వస్తుంది, సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ మల్టిపుల్ టైమ్స్ చేయాల్సి వస్తుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. సో దానికంటే కూడా మేము బ్రీడ్ డెవలప్మెంట్ ఏంటంటే ఒక ప్రాపర్ హర్యానా నుంచి ఒక మంచి బ్రీడ్ దున్నపోతులను తీసుకొచ్చాం. ఆ దున్నపోతునే మేము సహజ పద్ధతుల్లోనే క్రాస్ చేపిస్తున్నాం. సెక్స్ మన సెక్స్ సెమన్ కానీ సెమన్ కానీ ఎటువంటి వాడట్లేదు.
ఉమ్. ఇప్పుడు నార్మల్గా మీ వర్క్ ఎట్లుంటుంది అన్న ఇట్లా ఇక్కడ మీరు ఏ టైంకి వస్తారు, మీరు ఎట్లా చూసుకుంటారు, మీకేం వర్క్ ఉంటుంది ఇక్కడ?
నా పని ఏంటంటే బ్రో, అందరితో పని చేసిన నా పని.
ఉమ్.
నేను డైలీ మార్నింగ్ త్రీకి వస్తాను. త్రీ త్రీకి వచ్చి మామూలు మిల్కింగ్ చేసిన తర్వాత పాలు ప్యాకింగ్ చేయడం కానీ, పాలు ప్యాకింగ్ చేసినప్పుడు చూడడం కానీ, ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు మిల్కింగ్ అయిపోయిన తర్వాత అవుట్లెట్ పంపిస్తాను. అవుట్లెట్ పంపించేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి నైన్ కల్లా వస్తాను. డైలీ ఆపరేషన్, దానాలు, మెడికేషన్, యానిమల్ వేరే నేను జాబ్ రిజైన్ రిజైన్ చేసాను కానీ నాకు ఏం వర్క్ ఉండదు.
మీకు వేరే మీకు వేరే వర్క్ లేదు, ఇక్కడనే ఇక్కడనే ఉండాలి.
ఏ నాకు ఫామ్ నడిపించడం, మా అందరినీ మా వాళ్ళందరితో వర్క్ చేసి నా పని.
ఉమ్.
మళ్ళీ నైన్కి వస్తాను, డైలీ ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాను. లంచ్ బ్రేక్ కూడా తీసుకుంటాను. యానిమల్స్ చూస్తున్నాను, ఫీవర్ వచ్చిందా, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, డాక్టర్ డైలీ వస్తున్నాడు చూస్తున్నా లేదా, లేబర్ మా మేనేజర్లు ఏం చేస్తున్నారు, వీళ్ళందరితో పని చేయించడం.
మనకి ఎండుగడ్డి చూసుకున్నా అదొక పెద్ద కొండలా ఉంది. నార్మల్గా అల్ల అలా ఎన్ని కట్టలు ఉంటాయి, అది ఎంత వరకు మీకు యూజ్ అవుతుంది?
నేను పోయిన సంవత్సరం వానాకాలంలో కట్టించడం జరిగింది.
ఎన్ని?
నాలుగు వందల ఎకరాల కంటే ఎక్కువ గడ్డి కట్టించడం జరిగింది. ఆల్మోస్ట్ నా దగ్గర పదహారు వేల కట్టల గడ్డి ఉంది, ఇప్పటికీ ఉంది.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం మళ్ళీ కట్టిస్తాను. అట్లనే పచ్చిగడ్డి ఎండుగడ్డి సరిపోని ఉండాలి.
ఉమ్.
ఇప్పుడు ఇంత పెద్ద సంస్థ ఉన్నప్పుడు ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి అవన్నీ సరిపోయినప్పుడే మనం మార్కెట్ మన బిజినెస్ చేయడం ఉంటుంది, లేదంటే కష్టం అవుతుంది.
అవును. ఉమ్.
ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి కానీ ఇప్పుడు అంత పెద్ద స్థాయిలో ఏ రోజు ఒక ఓవర్ నైట్ కానీ ఒక వన్ వీక్లో ప్రక్రియ చేయాలంటే బయట ఎక్కడ చేయలేం, అది దొరకవు.
అవును. ఇంకా ఇప్పుడు మీరు ఇవి కాకుండా ఒక సైడ్ కో కోళ్ళు, నాటుకోళ్ళు, మేకలు ఉన్నాయి, ఫిష్ ఫామ్ కూడా చేస్తారు.
నాటుకోళ్ళది కానీ గొర్రెలు మేకలు అలాంటివి ఉంటుంటాయి. ఫిష్ ఫామ్ ఉంటుంది.
ఎందుకు అంటే అవన్నీ త్రూ ఎందుకు వేరు ఇది ఒకటే?
It's all it's out of my passion. నా ప్యాషన్తో స్టార్ట్ చేయడం నాటుకోళ్ళు కానీ చేపలు కానీ. ఇట్స్ ఇప్పుడు నేను నా కోసం నా ఫ్యాషన్ ప్యాషన్తో స్టార్ట్ చేసిన ఇప్పుడు వాటికి కూడా బిజినెస్ ఉందని చెప్పేసి వాటిని కూడా ఎక్స్పాన్షన్ చేస్తున్నాను. నాటుకోళ్ళు కూడా రెగ్యులర్ ఎవరి కస్టమర్ సో మా ప్రతి కస్టమర్కి పాలు కావాలన్నప్పుడు పాలతో పాటు ఒక మెసేజ్ పెట్టాను అనుకో, నాటుకోడి కావాలని చెప్పితే వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీకి పాలతో పాటు నాటుకోడి కూడా పంపించేస్తాం.
ఓకే.
సో మా దగ్గర ఇప్పుడు కూరగాయలు చూసారు మీరు, చూసారు బుడ కాకరకాయ అంటే సొరకాయ, బీరకాయ, కాకరకాయ, టమాటా, వంకాయ.
అవును.
సో నా ఆర్గానిక్ ఎటువంటి మందులు లేకుండా ఉంటాయి. ఆ బుడ కాకరకాయలు అమ్ముతుంటాం, చేపలు అమ్ముతుంటాం, ఎవరికి ఎవరికి ఏం కావాలన్నా కూరగాయలు కూడా అమ్ముతుంటాం అన్నట్టు.
ఇప్పుడు మీరు ఇన్ని ఈ సిక్స్ మంత్ జర్నీలో ఇవి నార్మల్గా ఈ బఫెలోస్కి వచ్చే డిసీజెస్ ఏముంటాయి, మీరు దాన్ని క్యూర్ చేయడానికి మీరేం చేస్తారు?
బఫెలోస్కు కౌస్తో పోలిస్తే డిసీజ్ తక్కువనే ఉంటుంది. బట్ ఎక్కువ వచ్చేదంటే ఫీవర్ ఒకటి, పొదుగు వైపు ఒకటి, కాల్షియం డౌన్ అవుతుంటుంది. ఇలాంటివి మనం చూసుకోవాల్సింది. కాల్షియం డౌన్ అనేది మనం రెగ్యులర్ మన కాల్షియం మెయింటెనెన్స్ రెగ్యులర్ ఎప్పటికప్పుడు కాల్షియం సప్లిమెంట్స్ చేస్తే అది ఒకటి కవర్ చేయొచ్చు. డైలీ డాక్టర్ చెక్ చేస్తుంటాడు యానిమల్కి ఫీవర్ ఉందా ఇలాంటి అలాంటివి చూసుకోవచ్చు. పొదుగు వైపు వచ్చినప్పుడు కొంచెం స్పెషల్ మెయింటెనెన్స్ చేసి యానిమల్ సైడ్కి తీసుకెళ్ళి వాటికి సెపరేట్గా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంటుంది. మిగతా యానిమల్స్ నుంచి దూరంగా ఉంచి వాటిని మెయింటైన్ చేయాలి, లేదంటే షెడ్ మొత్తం వ్యాపించి షెడ్ మొత్తం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు మన షెడ్ కూడా చాలా హైట్లో ఉందన్న. ఇప్పుడు ఏదన్నా కొంచెం పాజిటివ్స్ ఉంటుంది, నెగిటివ్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు నాకు నాకు పర్సనల్గా ఏమొచ్చిందంటే వర్షాకాలంలో ఇబ్బంది ఏమైనా అవుతుందా మీకు? ఎండ ఇప్పుడు ఇటు సైడ్ నుంచి నార్మల్ రాదు, ఒకవేళ వచ్చినా కూడా కొంచెం ఇబ్బంది ఏమైనా ఫేస్ చేస్తారా అట్లా?
అంటే ప్రతిదానికి మంచి చెడు ఉన్నట్టు యాక్చువల్గా షెడ్ కావాలని సైంటిఫిక్గా దీన్ని హైట్తో కట్టడం ఎందుకంటే మన మన వాళ్ళు చాలా షెడ్లని చాలా చిన్న హైట్, తక్కువ హైట్ ఉండడం వల్ల వాటికి వేడి ఎక్కువ ఉంటుంది, యానిమల్కి వేడి తట్టుకోలేవు.
ఓకే. అవును.
హైట్ ఉండడం వల్ల మళ్ళీ బయట ఓపెన్ సైడ్లకు ఓపెన్ ఉండడం వల్ల ఎప్పుడు మీరు చూస్తున్నారు ఇప్పుడు చల్లగాలి వస్తుంది, కొండ ప్రాంతం ఉండడం వల్ల బయట నుంచి చల్లగాలి వస్తుంది. షెడ్ ఎప్పుడు చల్లని వాతావరణంలో ఉంటుంది. మీరు అన్నట్టు ఎండ కూడా ఈట్ సైడ్ నుంచి ఇప్పుడు మార్నింగ్ అవర్స్లో హీట్ వచ్చినా ఈవినింగ్ అవర్స్ హీట్ వచ్చినా కూడా కంప్లీట్ ప్రతి ప్రాంతం కూడా సన్తో కవర్ అవడం వల్ల ఎటువంటి షెడ్ మొత్తం డ్రై అవుతుంటుంది. ఎటువంటి చిన్న చిన్న బ్యాక్టీరియా ఉన్నాయి కూడా చచ్చిపోతుంటాయి.
ఓకే.
వాటి ఇబ్బందులు ఏమిటంటే వర్షాకాలంలో వర్షం ఇక్కడ వరకు ఛాన్స్ ఉంటాయి, అలాంటప్పుడు సైడ్కి టార్పాలిన్ కవర్స్ కడుతుంటాం. ఇంకోటి ఏంటంటే యానిమల్కి వర్షంతో ఎప్పుడు ఇబ్బంది ఉండదు, బఫెలోస్కి అసలే వర్షంతో ఇబ్బంది ఉండదు.
ఓకే.
వీటిని buffalos వాటర్ buffalos ఉంటాయి, అంటే వాటర్తో బాగా ఎంజాయ్ చేస్తాయి. అలాంటప్పుడు దూడలకు వాటికి ఇబ్బంది కాకుండా చూసి కొంచెం మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు మీ ఇన్ ఇయర్ జర్నీ కానీ, ఈ సిక్స్ మంత్ జర్నీ కానీ, ఇప్పుడు జాబ్ ఇసిపెట్టి ఇందులోకి రావడం కానీ, ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, లాస్ట్ ఏదో వాళ్ళకి చెప్పాలి, మీకు ఇది తెలియాలి ఖచ్చితంగా అనేది ఏదైనా ఉంటుంది కానీ ఖచ్చితంగా.
అలానే లేదు, నాకు నచ్చింది, నాకు ముందు నుంచి చాలా ప్లాన్ ఉండాను ఇలా నా సొంతంగా ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకొని కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ హ్యాపీగా సొంత పల్లెటూరులో ఉందాం అనుకున్నాను. హ్యాపీ, నాకు నచ్చిన పని చేస్తూ నాకు ఎటువంటి రిగ్రెట్స్ లేవు. నేను మంచి చదువుకున్నాను, పెద్ద పెద్ద జాబ్ చేస్తాను, చదివినంత మాత్రం జాబే చేయాలని ఏం లేదు. నేను ఇక్కడికి వచ్చి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను, I'm happy, తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాను. నచ్చిన పని ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేయండి, నచ్చిన పని కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని రీసెర్చ్ చేసి దానికి అనుకూలంగా ఎగ్జిక్యూట్ చేసి నలుగురికి నచ్చే విధంగా పనిచేయడం సంతోషకరమైన విషయం.
సో ఇది వీడియో అన్న. సో మీరు ఇప్పటివరకు వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ మీరు ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఇంకా ఎక్కువ వీడియోలు తీయడానికి ఛాయిస్ ఉంటుంది. సో ఇదే dairyfarm పైన ఇంకో వీడియో రాబోతుంది అన్న, బ్రీడ్ డెవలప్మెంట్ గురించి కానీ, మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలని కానీ, ఇలా మిస్ అయిన టాపిక్ మనం మళ్ళీ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది లెంత్ ఎక్కువ అయిపోయింది, అది మళ్ళీ తీస్తా. ఒకవేళ మీకు ఆయన ఏమైనా క్వశ్చన్లు అడగాలనిపిస్తే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి అన్న, నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా అడుగుతా. సో ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం please do follow us, please support us. వస్తాం మళ్ళీ, రైట్.